మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మనం ఈరోజు లైవ్కి ఒక టైటిల్ ఇచ్చినాం, వైఎస్ఆర్సీపీ భారీ క్రైసిస్ను ఎదుర్కోబోతోందా అనేసి. నిజంగానే ఎదుర్కోబోతోంది. అది జగన్ అరెస్ట్ రూపంలోనా, లేకపోతే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో భారతి ఇన్వాల్వ్మెంట్తోనా, లేకుంటే వీళ్ళిద్దరూ కనుక అరెస్ట్ అయినట్లయితే ఆ పార్టీ భవిష్యత్ విషయంలోనా? కారణాలు ఏమైనప్పటికీ ఈరోజు మాత్రం వైఎస్ఆర్సీపీ నేతలు, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆ పార్టీ క్యాడర్ కూడా చాలా నిస్తేజంగా ఉంది, చాలా డైలమాలో ఉంది. పైకి మాత్రం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే గతంలో లాగే జగన్మోహన్ రెడ్డి తర్వాత వచ్చి పాదయాత్రలు చేస్తారు, అధికారంలోకి వస్తారు అని పైకి ఆ పార్టీ నేతలు ప్రగల్భాలు పలుకుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఒక నిస్తేజం కనిపిస్తోంది వైఎస్ఆర్సీపీలో. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఒక డెలికేట్ సిచ్యువేషన్ ఉంది వైఎస్ఆర్సీపీలోనే కాదు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినట్లయితే పూర్తిగా వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు డైలమాలో పడ్డట్టే, వైఎస్ఆర్సీపీ భవిష్యత్తుకి పూర్తిగా చీకటి రోజులు వచ్చినట్టే, అందులో అతిశయోక్తే లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తమ పార్టీ భవిష్యత్ ఏంటి, తమ భవిష్యత్ ఏంటి అని ఆందోళన నేతల్లో ఉండటం సహజం. కానీ అంతకంటే చాలా కీలకమైన కారణాలు ఉన్నాయి ఈరోజు వైఎస్ఆర్సీపీలో క్రైసిస్ రాబోతుంది అనడానికి కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అని మన పెద్దలు చెప్తా ఉంటారు. మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకి పరిమితమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనేక తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులు చేస్తూ వచ్చారు. ఒక ప్రతిపక్ష నేతగా ఎంత ఫర్మ్గా వ్యవహరించాలనే విషయాన్ని పక్కన పెట్టి ఒక మోనోపలి తరహాలో, ఒక మోనార్క్ తరహాలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ వచ్చారు. అనేక తప్పులు చేస్తూ వచ్చారు ఆయన. ఆ తప్పులన్నీ కూడా ఈ రోజున పార్టీ నేతలు ఎవరు కూడా బయటకు వచ్చి వాటిని ఖండించలేని పరిస్థితి, అలాగని జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపలేని పరిస్థితుల్లో ఆ పార్టీ కూడా నిజంగా డైలమాలో ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి ఒకసారి పాదయాత్రకో, ఓదార్పుకో, బయటకో, జైలుకో వెళ్తున్నారంటేనే ఆ పార్టీ నేతలే ఉలిక్కి పడతా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి తమ భవిష్యత్తు ఏంటి అన్న ఆందోళన ఆ పార్టీలో ఉండటం సహజం. ఆ పార్టీలో కూడా చోటామోటా నేతల దగ్గర నుంచి సుదీర్ఘంగా రాజకీయ చరిత్ర ఉన్న నేతలు ఎంతో మంది ఉన్నారు. మళ్ళీ వాళ్ళందరి భవిష్యత్తు ఏంటి అనేది ఇంకొక చర్చ. అయితే ఇక్కడే ఈ స్థాయికి అసలు ఒకసారి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఇది కొత్త ఏం కాదు. ఎందుకంటే ఆ రోజు తన తండ్రి మరణం తర్వాత ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన రోజున ఆయన వెంట ఉంది ఆయన తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల మాత్రమే. ఆ తర్వాత అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, కోరుముట్ల శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, అదేవిధంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాస్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళే, మేకపాటి రాజమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఒక ఐదారుగురు మాత్రమే ఉన్నారు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు. ఆ తర్వాత అదే జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో ఆ రోజు బై ఎలక్షన్ వచ్చింది, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ బై ఎలక్షన్ లో మొత్తం క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ ఏకంగా మంత్రులు కూడా పిల్లి సుభాష్ కానీ కొండా సురేఖ లాంటి వాళ్ళు కాంగ్రెస్ లో ఆ రోజు మంత్రులుగా ఉండి కూడా తమ పదవులకు రాజీనామాలు చేసి ఒక ఐడియల్ నేతలుగా నిలబడ్డారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం. అంత రెప్యుటేషన్ ఉండేది ఆయన జైలుకి వెళ్ళినా. సో ఆయన కొత్త ఏం కాదు. కానీ అలాంటి విన్ విన్ సిచ్యువేషన్ ఈ రోజు లేదు వైఎస్ఆర్సీపీలో. జగన్మోహన్ రెడ్డి ఈ 10 ఏళ్లుగా చేసుకున్న స్వయంకృతాపరాధాలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ని పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ జనం ముందుంచాయి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినా ఆ స్థాయిలో నేతలు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయాలనో లేకపోతే ఇంకో ఆయన కోసం త్యాగాలు చేయాలనో అన్న సిచ్యువేషన్ అయితే ఆ పార్టీలో లేదు. ఇందుకు కారణాలు కూడా ఉన్నాయి.
ఆ కారణాలన్నీ కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో తన 5 ఏళ్ల పాలనకు గుర్తుగా, తన 5 ఏళ్ల పాలనకు రెఫరెండమే ఏదైతే 11 సీట్స్ రావడం అనేది. ఎప్పుడు కూడా నిద్రలేస్తే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట 35 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటానని మాట్లాడేవాళ్ళు. కానీ కనీసం తన తండ్రిలాగా కూడా ఆయన పరిపాలించలేకపోయారు. ఒక్క ఛాన్స్ ఇచ్చాం, ఆ ఒక్క ఛాన్సే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ అన్నట్టుగా మొన్న ఓట్లు కూటమి ప్రభుత్వానికి సాలిడ్గా పడ్డాయి. అయితే 11 సీట్లకు పరిమితమైన తర్వాత ఎవరికైనా రియలైజేషన్ వస్తుంది. నిజంగా 23 సీట్లకే చంద్రబాబు గత ఎన్నికల్లో పరిమితమైన తర్వాత ఆల్మోస్ట్ ఒక 6 నెలలు ఆ షాక్లోంచి టీడీపీ కోలుకోలేదు, చంద్రబాబు నాయుడు కోలుకోలేదు, ఆ షాక్లో ఉండిపోయారు ఆయన. తన రాష్ట్ర విభజన తర్వాత అనేక సంక్షేమ పథకాలను నేను ఇంట్రడ్యూస్ చేశాను, గతానికంటే భిన్నంగా పదవులు పందారం చేశాను, అయినా కూడా నాకు 23 సీట్లు ఎందుకు వచ్చాయనే అంశం ఇప్పటికీ ఆయన ఎప్పుడు తొలుస్తానే ఉంటారు. చాలా మంది ఎవరైనా విశ్లేషకులు వెళ్ళినా మాట్లాడుతున్నా ఆయన ఎప్పుడు కూడా ఈ క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంటారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితమైన తర్వాత అసలు రిగ్రెట్ అయ్యారా ఈ విషయంలో అంటే రిగ్రెట్ లేదు. ఓడిపోయిన రోజే మీడియా ముందుకు వచ్చారు, ఇది ఈవీఎంలు మాయ చేసిందని మాట్లాడితే ఆ పార్టీ నేతలు కూడా అదే మాట్లాడుతున్నారు. ఇదే మాట 151 సీట్లు వచ్చినప్పుడు కూడా మాట్లాడి ఉండాల్సింది. That's it, let it be. And then మనం చూసినట్లయితే ఇక ఆ పరిణామాల తర్వాత 11 సీట్లకే పరిమితమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక ఫస్ట్ పనికిమాలిన పని ఏదన్నా ఉంది అంటే ఏదైతే అసెంబ్లీకి వెళ్ళకపోవడం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే పోయారు, తనకి ప్రతిపక్ష నేత హోదా లేదని కారణాన్ని చూపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఈరోజు భయపడటానికి కారణం ఏంటంటే ఆయనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. అటు పవన్ కళ్యాణ్ తను ఎప్పుడైతే వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ ఈరోజు ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా అసెంబ్లీలో ఉన్నారు. వాళ్ళ ఫేస్ చేసే సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి ఉండరు, ఆయనకు ఆ ఇన్ఫీరియారిటీ ఉంది, దాన్నే సుపీరియర్గా బయటికి బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి కేవలం ఈ ఒక్క కారణంతోనే అసెంబ్లీకి వెళ్ళడం లేదు అనేది ఆ పార్టీ నేతలు కూడా చెప్తున్నమాట. ఆయన వెళ్ళకపోతే పోయారు. ఈరోజు ఆయన వెంట గెలిచిన ఆ 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి. తమ కాన్స్టిట్యున్సీ ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో వినిపిద్దామని ఆ ఎమ్మెల్యేలు అనుకుంటా ఉంటే ఆ అవకాశం కూడా ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి. తాను అసెంబ్లీకి వెళ్ళకపోతే తన ఎమ్మెల్యేలు వెళ్ళి ఎక్కడ తనకన్నా ముందు దాటిపోయి వాయిస్ వినిపిస్తారన్న ఆందోళన జగన్మోహన్ రెడ్డిలో ఎప్పుడు ఉంటుంది. గతంలో కూడా అలాగే చేశారు ఆయన. తాను వెళ్ళడు, ఎమ్మెల్యేని వెళ్ళనివ్వడు. అలాంటప్పుడు ఆ ఎమ్మెల్యేలకి అంతమంది వచ్చి అంత ఖర్చు పెట్టి వాళ్ళు ఎమ్మెల్యేలు అవ్వడం, అంత ఖర్చు పెట్టి పాపం పార్టీ టికెట్ తీసుకోవడం, అంత జనం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ వైపు నిలబడి ఓట్లు వేయడం అంత అవసరం కూడా లేదు. ఈరోజు ఒక్క చిన్న సమస్యని అసెంబ్లీలో మాట్లాడారు అంటే అది ఒక ప్రెస్ మీట్ పెట్టిన దానికన్నా, ఒక బహిరంగ సభలో మాట్లాడిన దానికన్నా చాలా ఎక్కువ. అంతా తమ నేత వెళ్ళి చట్టసభల్లో మాట్లాడుతున్నారని క్యాడర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి ఓట్లు వేసిన వాళ్ళు కూడా. ఈరోజు ఎమ్మెల్యేలందరినీ కూడా డమ్మీలుగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అందుకే ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడుతున్న పరిస్థితి అయితే లేదు. ఏ సీనియర్ నేత కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం రెస్క్యూకి వచ్చిన పరిస్థితి అయితే లేదు. అలాగే మరో తప్పు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తరపున రాజ్యసభ సభ్యులైన వాళ్ళు, ఆ పార్టీ తరపున మెజారిటీ రాజ్యసభ సభ్యులు బీజేపీలోకో టీడీపీలోకో వెళ్ళిపోవడం జరిగింది. ఒక బీదా రవిచంద్ర యాదవ్ కానీ, బీసీ తెలంగాణలో ఉన్న బీసీ కృష్ణయ్యని తీసుకొచ్చారు, బీసీ కృష్ణయ్యని కానీ, ఇలా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి పార్టీ తరపున గెలిచిన వాళ్ళు, ఒక మోపిదేవి వెంకటరమణ కానీ రాజ్యసభ నుంచి రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు మెజారిటీ జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళందరూ వెళ్ళిపోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కూర్చోబెట్టుకుని వాళ్ళని కన్విన్స్ చేసి పార్టీలో ఉండాలని మాట్లాడిన సందర్భం ఒక్కటంటే ఒక్కట్లేదు. సరే, రాజ్యసభ సభ్యుల విషయంలో ఎలా వ్యవహరించారా అంటే పార్టీ నేతలు ఒక ఉదయభాన్ లాంటి వాళ్ళు, ఒక కిలారి రోశయ్య లాంటి వాళ్ళు, ఎంతో మంది, ఒక పోతుల సునీత లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రెస్క్యూ కోసం 24 గంటలు కష్టపడ్డ నేతలంతా పార్టీని వదిలి వెళ్ళిపోతుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఆపే ప్రయత్నం చేయలేదు. ఇది ఒక బ్లండర్. ఎందుకంటే అలాంటి వాళ్ళని ఆపుకుని ఉంటే, అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కన్విన్స్ చేసి ఉంటే ఈ రోజు క్రైసిస్ టైంలో ఆయన కోసం చాలా జాగ్రత్తగా నిలబడి ఉండేవాళ్ళు వాళ్ళు. సో అలాంటి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి సైడ్కి తోసేశారు. వాళ్ళు వెళ్తే వెళ్ళని అన్నట్టుగా నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరించారు. వేరే చంద్రబాబు నాయుడు విషయానికి వస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిన్న కార్యకర్త వెళ్తున్నా వాళ్ళని కూర్చోబెట్టుకుని మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడు, పార్టీ నుంచి వెళ్లకుండా అంత జాగ్రత్తగా పార్టీని కాపాడుకుంటూ వచ్చారు ఆయన. అందుకే ఆయన అధికారంలో ఉంటే కంటే ప్రతిపక్షంలో ఉంటేనే నీటిలో ఉన్న ముసలు అంటారు చంద్రబాబు నాయుడు చాలా మంది. అందుకే ఆ చాణక్యుడు అనే పేరు కూడా వచ్చింది రాజకీయాల్లో. ఈ అహంకారం, ఈ పొగరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తనతో పాటు తన పార్టీ నేతలందరినీ కూడా డైలమాలో పడేస్తా ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తును కూడా డైలమాలో పడేస్తా ఉన్నారు. ఇక ఒక కీలకమైన ఇంకో పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు. ఒక కారణంతో జైలుకి వెళ్తే గతంలో గౌరు వెంకటరెడ్డి విషయంలో తన తండ్రి అలాగే చేశారు. తన కోసం నిలబడ్డ అనుచరుణ్ణి పరామర్శించాలి, అది జైలు అయినా ఇళ్ళైనా అని చెప్పి ఆయన వెళ్ళడం జరిగింది. బట్ ఆ రోజులో ఉన్న పాలిటిక్స్ వేరు, వైఎస్ పాలిటిక్స్ వేరు. వైఎస్తో అసలు జగన్మోహన్ రెడ్డి కంపేర్ చేయలేం. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎవరి కోసం పరామర్శకు వెళ్లారు? ఈవీఎంస్ పగలగొట్టి రాజ్యాంగబద్ధంగా మనకిచ్చిన ఓటు హక్కు అది. సో అంత ఈసీ కూడా ఆయన మీద కేసులు నమోదు చేసిన పరిస్థితి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద. అలాంటి కేసులో అరెస్ట్ అయ్యి ఉంటే అక్కడికి వెళ్ళటం ఒక తప్పు అయితే, అక్కడికి వెళ్ళి ఆయన వెళ్ళిందే సరస్వతి పవర్ భూములు కాపాడుకోవడానికి అనేది అందరికీ తెలుసు లోపాయికారిగా. బట్ వెళ్ళి పిన్నెల్లిని పరామర్శించి ఈవీఎంస్ పగలగొడితే తప్పేంటి అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. అదొక బ్లండర్. ఆ లేడీస్ అని చూడకుండా, ముఖ్యమంత్రులు అని చూడకుండా, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ అని చూడకుండా ఒక రోత కామెంట్స్ చేసిన బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి మద్దతుగా మాట్లాడతారు. అంతేకాదు ఒక వర్రా రవీందర్ రెడ్డి లాంటి వాళ్ళకి మద్దతుగా నిలబడతారు. ఒక భువనేశ్వర్ని ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా, వాళ్ళ కొడుకు పుట్టుకను కూడా అవమానించేలాగా జగన్మోహన్ రెడ్డి వంశీ మాట్లాడితే ఆయన జైల్లో ఉంటే ఆయనకు మద్దతు ఇస్తారు. వెళ్ళి మద్దతు ఇవ్వడం ఒక ఎత్తు అయితే అక్కడికి వచ్చి వంశీ అందాన్ని చూసి చంద్రబాబు నాయుడు భయపడుతున్నారంటే కూడా ఆయన మాట్లాడతారు. నాన్ సింక్గా అసందర్భ ప్రేలాపన అంటాం దాన్ని. అలా ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళటం పరామర్శ ఒక ఎత్తు అయితే ఆయన యాంగిల్ అది కరెక్టే కావచ్చు, కానీ బయటకు వచ్చి మాట్లాడిన తీరు ఎన్నోసార్లు ఆయన నవ్వుల పాలు కూడా చేసింది. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే ఎస్పెషల్లీ రెంటపాళ్ల పర్యటన, సత్తెనపల్లి పర్యటన అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డిని డీఫేమ్ చేసింది. సింగయ్య అనే వ్యక్తి ఆయన కారు కింద పడి చనిపోవడం పొరపాటు ఎక్కడైనా జరగచ్చు. అలాగని మనం సింగయ్య ఏదైతే కారు ఎక్కించి తొక్కటాన్ని కూడా సమర్థించాం. కానీ ఆ పొరపాటు ఎప్పుడు కూడా ఒక సరిదిద్దుకునే అవకాశం ఇస్తుంది. పొలిటీషియన్స్ చాలా అలర్ట్గా ఉండాలి ఈ విషయంలో. కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల మొత్తాన్ని కూడా భయభ్రాంతులు గురి చేసేలాగా ఆ విజువల్ ఎవరైనా సింగయ్య ఆ కారు కింద పడిన ఆ వికృతాన్ని కనుక ఎవరైనా చూసుంటే అది చూసిన ప్రతి ఒక్కరి మనసు కూడా కలిచివేసింది. ఆ కోపం అంతా ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి మీద కన్వర్ట్ అవుతుంది, ఆయన ఫాలో అయిన అనుచరుల మీద కూడా కన్వర్ట్ అవుతుంది. ఈ చిన్న సూక్ష్మాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గ్రహించలేని స్థితిలో ఈరోజు ఉన్నారు. ఆయన సలహాలు ఇచ్చే సలహాదారులు కూడా అంతే ఉన్నారని అనుకోవాలి. అదే ఆ డ్యామేజ్ నుంచే జగన్మోహన్ రెడ్డి బయటికి రాలేకపోతా ఉంటే ఈ లోపల ఏదైతే బంగారు పాల్యం పర్యటన, మామిడికాయల లారీలను తొక్కుంటా తలకాయలకి మామిడికాయలకి తేడా తెలియని విధంగా తొక్కుకుంటూ వెళ్ళడం కానీ, ఆయన మాట్లాడిన భాష కానీ, పోలీసులను బట్టలిప్పేసి నుంచోబెడతానంటూ ఆయన మాట్లాడిన విధానం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ టు డ్యామేజ్ చేస్తానే ఉన్నాయి. ఎక్కడా కూడా ఒక హుందాగా కానీ, ఒక హుందాగా మాట్లాడుతున్న విధానం కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ఫాలో అవ్వట్లేదు. నా ఫ్యాన్స్ నాకున్నారు, నా ఓట్ బ్యాంక్ నాకుంది, నేను ఇలాగే రెచ్చిపోతాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటికి నిన్న నేను తాడేపల్లిలో ఉంటాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అంటూ కూడా సవాల్ వేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నన్ను కాపాడండి మహాప్రభు అంటూ కూడా నజీర్ దగ్గరికి వెళ్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. సో అలా జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ తప్పులన్నీ కూడా ఈ రోజు ఆయనకి శాపాలుగా మారాయి. ఇలా ఒక క్రైసిస్ ఉంది ఆ పార్టీలో. అసలు జనాలకు ఎలా ఫేస్ చూపించాలి అని ఆ పార్టీ నేతలు ఒక మదన పడతా ఉన్నారు. ఆ ప్రభుత్వ వైఫల్యాలు ఎన్నో ఉన్నాయి వాటిని టార్గెట్ చేయాలనుకుంటే, కానీ ఏ రోజు కూడా ప్రభుత్వ వైఫల్యాలను టార్గెట్ చేస్తూ ఒక కూలంకషంగానో ఒక అర్థవంతంగానో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన సందర్భాన్ని అయితే మనం చూడం. ఎటకారమో లేకపోతే బూతులతోనో, బూతులను ఎండార్స్ చేసే విధంగానో, బెదిరింపులతోనో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు ఉంటా వస్తున్నాయి గత కొన్ని రోజులుగా. అయితే అలాంటి క్రైసిస్లో ఉంది. ఇన్ని చెప్పుకుంటా ఉన్నా ఇవి కొద్దిగా మాత్రమే నేను ఎగ్జాంపుల్స్ కోట్ చేసింది. ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే మరి ఆయన నమ్ముకున్న నేతల పరిస్థితి ఏంటి, ఆయన వెంట నడిచిన ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, ఆయన ఎప్పటి నుంచో ఆ నేతలు నమ్ముకుని ఉన్న క్యాడర్ పరిస్థితి ఏంటి? నిజంగా మనం చెప్పుకున్న 2012 పరిణామాలు వేరు, ఇప్పుడు పరిణామాలు వేరు. సో ఆల్మోస్ట్ ఇప్పటికే వాష్ అవుట్ అయిపోతా ఉన్నారు. చాలా మంది నేతలు సైలెంట్ అయిపోయారు. ఈవెన్ ధర్మాన లాంటి వాళ్ళు, తమ్మినేని లాంటి వాళ్ళు, బొత్స లాంటి వాళ్ళు కూడా సరిగా పార్టీ తరపున వాయిస్ వినిపించిన పరిస్థితి, మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఇక కామన్ గా ఉన్న కార్యకర్తల పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవచ్చు. కనీసం తాడేపల్లి గేటు కూడా కార్యకర్తలు దాటలేకపోతున్నారన్న విమర్శలు వస్తున్నాయి. సో తిరుమల వెంకన్న కన్నా జగన్మోహన్ రెడ్డి దర్శనం చాలా కష్టమని చెప్పుకుంటా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్తే పూర్తిగా ఆ పార్టీ డిఫెన్స్లో పడ్డట్టే. గతంలో లాగా షర్మిలను, విజయమ్మ ఆ పార్టీని నడిపేందుకు ఆయనతో లేరు. అప్పుల్లో ఉన్న కొణతాల, మైసూరారెడ్డి, ఇలా విజయసాయిరెడ్డి లాంటి నేతలు ఎవరు కూడా ఈరోజు ఆయనకు మద్దతుగా లేరు. సో భారతి ఉన్నట్లయితే భారతిని నడిపించడానికన్నా ఎవరో ఒకరు కావాలి. సజ్జల లాంటి వాళ్ళు ఒక్కడే ఈరోజు పార్టీలో ఉన్న ఆయన మీద ఎన్ని విమర్శలు వచ్చినాయి సలహాదారు సభ్యత్వం మీద అనేది మనకు తెలుసు. సో ఓవరాల్గా ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లే పరిస్థితి వచ్చినట్లయితే ఆ పార్టీ నిజంగానే క్రైసిస్ ఎదుర్కోబోతుంది. మూకుమ్మడిగా ఎమ్మెల్యేలంతా కూడా టీడీపీలో జాయిన్ అయినా లేకపోతే జనసేనలో జాయిన్ అయినా పెద్ద ఆశ్చర్యం లేదని అనుకోవాలి. ఓవరాల్గా మరి ఈ క్రైసిస్ని ఆ పార్టీ ఎలా ఓవర్కమ్ చేస్తుంది అనేది మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.